ఒక అమ్మాయిని నాకేం తెలుసా? అసలు ఒక అమ్మాయి ఏం చేయగలదో నీకు తెలుసా? తనకు ఇల్లునిస్తే కుటుంబాన్నిస్తుంది, కిరాణాలిస్తే వాటితో భోజనం పెడుతుంది, ఆనందాన్నిస్తే తిరిగి ప్రేమను పంచుతుంది, తనపై మోసు తీర్చుకుంటే ఒక పవిత్రమైన శిశువుకి ప్రాణం పోస్తుంది, తనకేమిచ్చినా రెట్టింపులో తిరిగిస్తుంది. అది మంచైనా చెడైనా.
హాయ్.
చిట్టి, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
నువ్వేం అనుకోవద్దు మళ్ళా.
నేనేమనుకోను, చెప్పు.
ఏ నువ్వు అనుకుంటావు బావద్దు.
పర్లేదు చెప్పు.
నీకు విషయం చెప్పాలంటున్నా, నువ్వేం అనుకోవద్దు అంటున్నా. నా మనసులో ఏముందో నీకు అర్థమవుతలేదా?
నువ్వు ఎన్నిసార్లు తడబడుతున్నా చెప్పు, నేనేం అనుకోను అంటున్నా. నా మనసులో ఏముందో నీకు అర్థమైతలేదా?
పుల్లలేరుకోవడానికి నేను పిచ్చిదాన్ననుకున్నావా కట్టప్ప? చితి పేరుస్తున్నాను. ఆ భల్లాల దేవుడి రక్తం, మాంసం, గుండె, ప్రాణం కాల్చి మసి చెయ్యడానికి చితి పేరుస్తున్నాను. నా కొడుకు వస్తాడు.
వంద మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడినా దేవుడంటారు. bahubali ఓ శుభముహూర్తాన మాహిష్మతి మహారాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడు. ఇది నా మాట, నా మాటే శాసనం. పరమేశ్వరా, నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం నా ప్రాణాలైతే తీసుకో, కానీ ఈ బిడ్డ బ్రతకాలి. వీడి కోసం ఎదురు చూస్తున్న కన్న తల్లి కోసం బ్రతకాలి, మాహిష్మతి సింహాసనం కోసం బ్రతకాలి, మహేంద్ర bahubali బ్రతకాలి.
ఏంటి పద్మావతి, కాలనీలో అందరూ కృష్ణాష్టమి హడావుడిలో ఉంటే నువ్వేంటి తీరిగ్గా పెట్టి ఓపెన్ చేసావు?
నువ్వు వాసు గురించి చెప్తే నమ్మలేదుగా.
కొంపదీసి ఇప్పుడు నమ్మించే ప్రోగ్రాం పెడతావా ఏంటి?
నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకేం లేదు, కానీ నమ్మిస్తాను.
అది సరే గాని పద్మావతి, ఈ సదరు వాసు అనేవాడు ఏం చేస్తుండేవాడు?
Recording dance.
Recording
Recording dance.
ఓహో, అనుకున్నాను. అందుకునేనా నీ చేతి రాంగ్ స్టెప్లు ఇచ్చాడు.
రాంగ్ స్టెప్లేం కాదు, కరెక్ట్ స్టెప్లే. అసలు నిజం చెప్పాలంటే వాసుకి ఏ హీరో వేషం కడితే అచ్చు ఆ హీరోలో స్టెప్లేసేవాడు.
ఆహా,
అసలు సినిమాలో చేరుంటే ఎంత పెద్ద హీరో అయ్యేవాడో తెలుసా? పాపం.
పాపం. ఇప్పుడు ఆ పని మీదే నీ ఏడు వారాల నగలతో చెన్నై చెక్కేస్తుంటాడు.
ఏం కాదు, నువ్వెప్పుడు వాసు గురించి ఇలాగే చెప్తావు. వాసు ఎంత ఘాటుగా ప్రేమించాడో ఈ ఉత్తరాలు చదువు.
అబ్బో, చాలా ఘాటు ప్రేమ, ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి.
నువ్వే ఎగతాళి చేయక్కర్లేదు వాసుని. ఈ ఉత్తరం చూడు, రక్తంతో రాశాడు తెలుసా?
ఎవరిని మర్డర్ చేసి?
మర్డర్
కోడినా మేకనా అని.
అదే మరి, తన రక్తంతో రాశాడు తెలుసా? చూడు.
అబ్బో, అంత కలర్ ఇచ్చాడేంటి? దాంతో నువ్వు మనసు పారేసుకున్నావా?
నేనే ఉత్తుత్తునే మనసు పారేసుకోలేదు. నా గురించి కవిత్వం రాశాడు తెలుసా?
ఆహా, గురువు గారికి అంత టాలెంట్ ఉందేంటి? ఏం రాశాడు?
నాకు సిగ్గేస్తుంది, నువ్వే చదువు.
అబ్బా, నాకెందుకమ్మా అంత అదృష్టం, నువ్వు చదివి వినిపించు, తరిస్తా.
ప్రియాతి ప్రియమైన పద్మావతికి, నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తే.
అదే మరి ఎగతాళి వద్దనేది. నేను చదివేది నువ్వు అంతే.
సరే చదువు చదువు.
పద్మావతి పద్మావతి నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
దాంతో నీ పని అయిపోయింది, అదో గతి.
రామకృష్ణ గారు.
లేకపోతే ఏంటి, కోతి గీత రాశాడంటే అది కవిత్వం కాదు, కపిత్వం.
ఏ ఏంటలా పారేస్తావా?
చేత్రాతులు వాడు.
వాసు గురించి నీతో చెప్పడం నాది బుద్ధి తక్కువ.
అరే ఏదో జోక్
మాట్లాడదు ప్లీజ్.
కదా, ఆ మాత్రం కోపం వస్తే
మాట్లాడదు.
ఏదో జోక్.
తీర్థయాత్రలకు వెళ్తున్నాను. తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. ఈ వంశంలో పుట్టే తొలిచూరు ఆడబిడ్డకి నా పేరు పెట్టండి. నేనే మళ్లీ పుట్టానని నమ్మండి. నాకిచ్చిన గౌరవమే తనకి ఇవ్వండి. వాడి దుర్మార్గానికి తప్పకుండా అంతం ఉంది. అందుకోసమే వెళ్తున్నాను. అంతం ఉంది, ఉంది.
ఆ అమ్మాయి పేరేంటి?
ఏ అమ్మాయి?
నువ్వు సైటేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారేంటి?
మీనాక్షి.
పేరు చండాలంగా ఉంది.
అమ్మాయి అద్భుతంగా ఉంటుంది.
చేతులు కట్టేసి నోట్లు గుడ్డలు కుక్కాడు.
కుక్కిన గుడ్డెక్కడా, కట్టిన తాడెక్కడా?
ఇదే చున్నీతో కట్టేసి ఇదే చున్ని నోట్లో కుక్కాడు. మీకు అర్థమవుతుందా?